ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ శాఖ కార్యాలయం నెల్లూరు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నెల్లూరు ఇనమడుగు సెంటర్, శ్రీ చైతన్య కళాశాల ప్రాంగణంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ సర్వసభ్య వార్షిక సమావేశం ఆ సంస్థ రాష్ట్ర జనరల్ సెక్రటరి చిన్నారావు గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. నెల్లూరు కార్యాలయం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాల గురించి సమీక్ష జరిపారు. అనంతరం భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల గురించి కమిటీ సభ్యులకు వివరించి వారి అభిప్రాయాలను, సూచనలను, సలహాలను స్వీకరించారు. సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము, విధి విధానాల గురించి నూతనంగా కార్యవర్గంలో చేరిన సభ్యులకు వివరించారు. కార్యక్రమంలో చివరగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వ్యవసాయ విభాగ అధ్యక్షులు మద్దెల శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా కేకు కోసి శుభాకాంక్షలు తెలిపి విందు ఏర్పాటు చేశారు.
When I feel like dying, I'm trying to fly high, but I'm not a pilot, can't deny it. There's some days I feel idiotic, just a product of a system where you're lucky just to make a dollar. That ain't gonna stop me, cause my grind's contagious. I'll do what it takes to turn passion to paychecks. And if I go down, I'ma do it on my terms. And every